లేదని చాలండి.
నేను ఎరుగుదును.
దేవుడు నాకు తెలుసు, నాకు తెలుసు, నాకు తెలుసు అంటున్నాడు ఎఫెసీ సంఘాన్ని గురించి. ఏం తెలుసయ్యా నీకు అంటే దేవుడు చెప్తున్న మాట, నీ ప్లస్ పాయింట్స్ అన్నీ నాకు తెలుసు. మనం మనుషులకు చెప్పుకునేవి చూపించుకునేవి ఏంటంటే ఓన్లీ ప్లస్లే. మైనస్లు ఎప్పుడైనా చెప్తామండి? మైనస్లు ఎప్పుడైనా చూపిస్తామా? ఎవరికైనా తెలిసి అడిగినా కూడా కవరప్ చేస్తాం కదా, అది ఏదోలేండి, దాని గురించి అయినా ఇప్పుడు ఎందుకులేండి, అయినా అది అలా జరగలేదండి, ఇలా జరిగిందండి, మీకు అలా తెలిసిందా, అది కరెక్ట్ కాదండి అని చాలాసార్లు మనలో ఉన్న నెగటివ్ థింగ్స్ ఏమైనా ఉంటే వాటిని కప్పిపుచ్చుకొని పాజిటివ్ థింగ్స్ మాత్రం చూపిస్తాము, పాజిటివ్ థింగ్స్ మాత్రం చెప్పుకుంటాం. కానీ దేవునికి మన పాజిటివ్స్ తెలుసు, మన నెగటివ్స్ నెగటివ్స్గా ఉండడం దేవునికి ఇష్టం లేదండి. మనలో లోపాలు లోపాలుగా ఉండడం దేవునికి ఇష్టము. ఆయన పరిపూర్ణుడు, ఆయన బిడ్డలు పరిపూర్ణంగానే ఉండాలని దేవుడు కోరుకున్నాడు. ఆ నెగటివ్ కూడా ప్లస్ అవ్వాలనే దేవుడు కోరుకుంటున్నాడు. Hallelujah. God is not satisfied with our imperfections. మన అపరిపూర్ణతలు చూసి పోన్లే పోన్లే నా బిడ్డలే కానీ సర్దుకోవడం దేవునికి ఇష్టం లేదండి. మీరు పరిపూర్ణులు అవ్వాలి, అదే నా ఆశ అని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. ఈ నూతన సంవత్సరంలో జ్ఞాపకం ఉంచుకుందాం, యేసుక్రీస్తు ప్రభు లోతైన ప్రేమను మన నుండి కోరుకుంటున్నాడు. What does it mean to love God deeply? దేవుని లోతుగా ప్రేమించడం అంటే అర్థం ఏంటి అంటే, కేవలం మనలో ఉన్న యోగ్యతలు లేకపోతే మనలో ఉన్న మంచి, దేవుని పట్ల మనకున్న భక్తితో సర్ది చెప్పుకోవడం కాదు. పరిపూర్ణమైన లోతైన ప్రేమ అంటే లోపాలను కూడా గుర్తించి లోపాలను సవరించుకుంటేనే that is true commitment and true relationship, deep relationship with God. దేవునికి మనకు మధ్యలో అడ్డుగా వచ్చేవి అవే ఆ బలహీనతలే. అవే లోతుగా ఎదగకుండా ఆపేస్తూ ఉన్నాయి, అవే లోతుగా వెళ్లకుండా అడ్డుపడతా ఉన్నాయి. ఇప్పుడు ఎఫెసీ సంఘాన్ని గూర్చి దేవుడు చాలా మంచి మాటలు చెప్తూ మెచ్చుకున్నాడండి. మీ సహనం నాకు తెలుసు, ఆ తర్వాత నా నామము నిమిత్తము మీరు ఎలా భారం భరించారో నాకు తెలుసు, మీ కష్టం నాకు తెలుసు, మీ క్రియలు నాకు అన్నీ బాగున్నాయి. కానీ 5వ వచనం 4వ వచనం చూడండి, అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదలితివని నేను నీ మీద తప్పు ఒకటి ఒక్క తప్పంట.
మొదట నీకుండిన ప్రేమను, నీవు వదిలితివని, నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది, మోపవలసి ఉన్నది.
ఏం తప్పు? మొదటి ప్రేమను వదిలావు, మొదటి ప్రేమను వదిలావు. ప్రేమిస్తున్నావు కానీ మొదట ఉన్న ప్రేమలాగా చూడండి, కొత్తగా ఎవరైనా పరిచయం అయితే వాళ్ళ మీద మామూలు శ్రద్ధ, అబ్బో ఇంకా ఒలకబోస్తూ ఉంటారు ప్రేమ కదా. అలవాటు అయిపోయి పాతకైపోయారనుకో అంత శ్రద్ధ, మా వాళ్ళే కదండి పర్వాలేదు, మాకు బాగా పరిచయం అండి, మాకు అన్నీ తెలుసండి. ఇంటికి గెస్ట్లు ఫస్ట్ టైం వచ్చారనుకోండి ఎలా చూస్తారు? చాలా అపురూపంగా, వాళ్ళకి ఇంకో 10 సార్లు రావాలనిపించేలా చూస్తారు. నిజంగానే 10వ సారి వస్తే ఎలా ఉంటుందండి? మీరు గెస్ట్లు కాదు, మీరే హోస్ట్లు, మీరే మాకు చేసి పెట్టాలన్నట్లు ఉంటుంది కొన్ని దగ్గరలో పరిస్థితి కదా. ఎందుకంటే వస్తూ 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 ఉంటే ఆ మొదటి ప్రేమ, కొన్నిసార్లు ఆ మొదట ఉన్న అభిమానం అవంతా ఇప్పుడు ఎఫెసీ సంఘంలో ఉన్న పరిస్థితి కూడా అదే. మొదట నీకుండిన ప్రేమను నీవు విడిచిపెట్టేశావు. నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి, you've lost your first love. ఈ నూతన సంవత్సరంలో, ఈ నూతన సంవత్సర ప్రారంభంలో దేవుడు అడుగుతున్న ప్రశ్న అదే. అదేంటంటే, నీవు నన్ను నిజంగా వీరికంటే ఎక్కువగా, నీ ఆరోగ్యం కంటే ఎక్కువగా, నీ ఆస్తి కంటే ఎక్కువగా, నీ కుటుంబం కంటే ఎక్కువగా, నీ ఉద్యోగం కంటే ఎక్కువగా, నీ అందం కంటే ఎక్కువగా, నీ యొక్క సామర్థ్యం కంటే, కొన్నిసార్లు ఆలోచించి ఆలోచించి ఆచితూచి దేవుని కొరకు ఏమన్నా చేయాలంటే క్యాలిక్యులేషన్ బోల్డ్ అంత క్యాలిక్యులేషన్ చేసుకుంటాం కదండి. దేవునికి ఏదైనా ఇవ్వాలంటే ముందు క్యాలిక్యులేషన్, నా ఖర్చులన్నీ పోంగా ఏమన్నా మిగిలితే అప్పుడు చూసుకుందాంలే దేవునికి కానుక కదా. ఆచితూచి లెక్కలు వేసుకొని, ఇంత టైం ఉంది ఇవాళ, ఇన్ని పనులు ఉన్నాయి, ఇన్ని పనులు అయ్యాక ఏమన్నా టైం మిగిలితే ఒక పావు గంట అప్పుడు ప్రార్థన చేద్దాంలే అనుకుంటాం. అంటే దేవునికి చూపించే ప్రేమలో ఏమొచ్చేసిందంటే మొదటి స్థానం కాదు, మొదట ప్రేమ పోయిందని. స్థానం ఇస్తున్నాం కరెక్టే, but God is not satisfied. దేవుడు సంతృప్తి చెందట్లేదు, దేవుడు సంతృప్తి చెందట్లేదు. మత్తయి సువార్త 22వ అధ్యాయము 37వ వచనం చూడండి. మత్తయి సువార్త 22వ అధ్యాయము 37వ వచనం.
నీ వలన నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ మనస్సుతోనూ, నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెనన్నది
అందుకు ఆయన, నీ పూర్ణ హృదయముతోనూ, పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ మనస్సుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెననున్నది ఇది ముఖ్యమైనదియు మొదటిదియునైనా పూర్ణ మనస్సు, పూర్ణ హృదయం.
ఇది ముఖ్యమైనది, మొదటిదియునైన ఆజ్ఞ. ఆజ్ఞ.
పూర్ణ మనస్సు అంటే హార్ట్ is full. దేవుని ప్రేమతో హృదయం నిండిపోయిందంటే ఇంకా దేనికన్నా ఖాళీ ఉంటుందా? ఇప్పుడు మన లగేజీ నిండిపోయింది అనుకోండి, పక్కోళ్ళు ఏమన్నా కొంచెం ఇది తీసుకెళ్ళండి మా వాళ్ళకి ఇవ్వండి అంటే ఏమంటాం? ఖాళీ లేదండి, ఆల్రెడీ లగేజ్, ఇంకా బ్యాగ్లో ప్లేస్ లేదండి, ఇంకా నేను తీసుకొని. దేవుని కొరకైన ప్రేమతో, దేవుని ప్రేమతో హృదయం అంతా నిండిపోతే అసలు లోక ప్రేమకు చిన్న చోటైనా ఉంటుందా? ఉండదు అసలు. కానీ దేవుని సగమే ప్రేమిస్తున్నాం కాబట్టి సగం ఏమైపోతుందంటే లోకాన్ని ప్రేమిస్తాం. అర్థమవుతుందండి? దేవుని పరిపూర్ణంగా ప్రేమించలేకపోవడం వలన చాలాసార్లు లోకాన్ని ప్రేమించే స్థితికి వెళ్ళిపోతున్నాం. మళ్ళీ అనుకుంటున్నాం, ఇదేంటండి ఇంతగా లోకాన్ని ప్రేమిస్తున్నాను? ఎందుకంటే నువ్వు దేవుని ప్రేమను సగమే, నీ హృదయంలో సగమే దేవుని కొరకైన ప్రేమతో నీవు ఉన్నావు. That is the reason there is scope for worldly love. లోక సంబంధమైన ప్రేమకు అందుకే చోటు దక్కుతా ఉంది. మెటీరియలిస్టిక్ వరల్డ్, ఈ ప్రపంచం అంతా వస్తువులతో నిండిపోయింది, అవునా కదా అండి? మనీ మేక్స్ మెనీ థింగ్స్ అంటారు, అవునా కదా? డబ్బులుంటే అన్నిటికీ వస్తువులే, అన్నిటికీ వస్తువులే, అన్నిటికీ మెషిన్లే, అన్నిటికీ మెషిన్లే కదా. స్విచ్ చేస్తే పని అయిపోతుంది, అన్నీ స్విచ్ చేస్తుంటే ఇంతకుముందు రుబ్బురోళ్ళు ఉండేవి కదా, స్త్రీలు చక్కగా రోలు రుబ్బి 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 వాళ్ళు సన్నగా ఉండేవాళ్ళు, రుబ్బురోలు బలంగా ఉండేది, పనులు బాగా. ఇప్పుడు అన్నిటికీ మెషిన్లు వచ్చేసి మనం రుబ్బురోల్లా తయారైపోతున్నాం కదండి. మనమేమో రుబ్బురోల్లా ఉంటున్నాం, మెషిన్లు ఏమో బాగా పనిచేసి పాడైపోతున్నాయి, రిపేర్లు, మళ్ళీ కొత్త మెషిన్లు వచ్చేస్తున్నాయి. మనం మాత్రం టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్స్, రోజు రోజుకి టెక్నాలజీ పెరిగిపోతాం, అన్నిటికీ వస్తువులు వచ్చేస్తూ ఉన్నాయి. వస్తువుల మీద మమకారం పెరిగిపోతూ ఉంది చాలామంది. ఎందుకంటే పనులన్నీ వస్తువులే కదండి చేసి పెడుతుంది. భర్తతో గొడవాడుతుంది, ఏం తెలుసా, కొత్త రకము వాషింగ్ మెషిన్ అండి నాకు ఖచ్చితంగా. ఒక అడ్వర్టైజ్మెంట్ వచ్చిందంట టీవీలో, ఏమనంటే ఈ మెషిన్ మీరు కొనుక్కుంటే మీ కిచెన్లో సగం పని అయిపోద్ది. ఏంటంట, ఈరోజుల్లో యాడ్స్ ఎలా ఉన్నాయండి, ఇలాగే ఉంటున్నాయి అట్రాక్టివ్గా. ఏం యాడ్ వస్తుంది, ఈ మెషిన్ మీ ఇంట్లో ఉంటే మీ కిచెన్లో సగం పని. భార్య గొడవ పెట్టడం మొదలుపెట్టిందంట, 2 మెషిన్లు కొనండి అంటుందంట. ఏంటంట, 2 మెషిన్లు, ఒక మెషిన్కి సగం పని అయితే 2 మెషిన్లు మొత్తం పని, ఇంకప్పుడు నేను కిచెన్లోకే వెళ్ళాల్సిన అవసరము లేదు. ఈవిడ అవగాహన అనమాట అది. వస్తువుల మీద మమకారం చాలాసార్లు దేవుని సన్నిధి మీద అది ఉండాలండి. మా ఇంట్లో ఆ మెషిన్ మాత్రం, ఈ ఫోన్ అండి కొత్తగా వచ్చిందండి, లాంచ్ అయిందండి, పలానా వస్తువు కంపల్సరీ నా చేతిలో ఉండాల్సిందే, ఇంకా అది లేకపోతే నా బ్రతుకు వేస్ట్. పలానా డిజైన్లో ఉన్న చీర, లేదంటే పలానా ఫ్యాషన్ వచ్చింది మార్కెట్లోకి, అది వేసుకోకపోతే వేస్ట్. దాని కొరకు ఎంత ప్రాకులాడతారో, ఇక కలలు కంటా ఉంటారు, పడుకున్నా లేచినా కూర్చున్నా ఇదే, తిండి కూడా సరిగ్గా తినడం, కొనిస్తారా లేదా, నాకు అది కావాల్సిందే అంటే ప్రేమ అంతా దేని మీదకి వెళ్ళిపోతుంది అనమాట, వస్తువుల మీదకి. Who is important, matter or maker? ఎవరు ముఖ్యం నీ జీవితంలో? వస్తువులు ముఖ్యమా, లేదంటే సమస్తాన్ని ధారాళముగా దయచేసే సృష్టికర్త అయిన దేవుడు, జీవాధిపతి అయిన దేవుడు నీకు ముఖ్యమా? మీ పూర్ణ హృదయముతో, మీ పూర్ణ మనస్సుతో. When your heart is full of God's love, when your heart is full of love for God, there is no scope for worldly love. నీ హృదయం అంతా దేవునికి వచ్చిన ప్రేమతో ప్రతి అణువు నింపబడితే ఇక లోక సంబంధమైన ప్రేమకు ఎలాంటి అవకాశము, చోటే ఉండదు. ఇప్పుడు యేసయ్య పేతురును 3 సార్లు అదే ప్రశ్న అడిగిన తర్వాత ప్రతిసారి యేసయ్య పేతురుకు ఒక బాధ్యత అప్పగించారు. ఆ బాధ్యత ఏంటంటే, నీవు నా గొర్రెలను మేపు అనే మాట యేసయ్య పేతురుకు అప్పగించినట్లుగా చూస్తాం. ఉదయకాల సమయంలో మొదటి ప్రేమ మనం దేవుని ఎడల కలిగి ఉండాలి అని జ్ఞాపకం చేసుకున్నాం. దేవుడు కోరుకుంటుంది పరిపూర్ణమైన సమర్పణ, లోతైన సంబంధము, లోతైన ప్రేమ.